నమస్తే. ఏపీ రాజకీయాలు రోజుకో టర్న్ తీసుకుంటున్నాయి. మొన్నటికి మొన్న వినుగొండ ఘటనలో రషీద్ కుటుంబాన్ని పరామర్శించిన తర్వాత ys jagan ఈ నెల ఇరవై నాలుగులో ఢిల్లీలో ధర్నా చేయబోతున్నట్లు ప్రకటించిన నేపథ్యంలో రోజుకో టర్న్ ఏపీ పాలిటిక్స్ తీసుకుంటున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా ఏపీతో పాటు ఢిల్లీని కూడా jagan ధర్నా షేక్ చేయబోతుంది, అంటే పాలిటిక్స్లో షేక్ చేయబోతున్నట్లు కూడా కనిపిస్తుంది. ఎందుకంటే పార్లమెంట్ సెషన్స్ నడుస్తున్నటువంటి నేపథ్యంలో jagan సరిగ్గా అదే టైంలో ఢిల్లీలో ధర్నాను ఎంచుకోవడమే ఇందులో ప్రధాన ఉద్దేశంగా కనిపిస్తుంది. ఇది ఖచ్చితంగా ఎన్డీఏ ప్రభుత్వాన్ని, ముఖ్యంగా మోడీ ప్రభు మోడీని ఇరుకున పెట్టే విధంగానే ఈ ధర్నా ఉండబోతున్న ఉండనున్న అనేది రాజకీయ వర్గాల్లో జరుగుతున్నటువంటి టాక్. ఎందుకంటే రాజ్యసభలో వన్ థర్డ్ మెజారిటీ బీజేపీకి లేదు కాబట్టి బీజేపీకి ప్రస్తుతం రాజ్యసభ బలం అంటే ఎన్డీఏ కూటమికి ఉన్నటువంటి బలం కేవలం ఎనభై నాలుగు మంది రాజ్యసభ సభ్యులు మాత్రమే ఉన్నారు. సో ఈ నేపథ్యంలో ఖచ్చితంగా jagan మద్దతు అనివార్యం కానుంది. ఇటువంటి పరిస్థితుల్లో లేనిపోని తలనొప్పులు తీసుకురావడం కంటే jagan ను మచ్చిక చేసుకోవడం మంచిదన్న అభిప్రాయంతో మోడీ సర్కారు ఉన్నట్లు తెలుస్తుంది. సో దీంతో ఇటువైపు ఒకవైపు టీడీపీ కూట టీడీపీతో పాటు కూటమి నేతలు jagan కు అపాయింట్మెంట్ రాకుండా కూడా ప్రయత్నాలు చేస్తున్నట్లు కూడా వార్తలు వినిపిస్తున్నటువంటి నేపథ్యంలో jagan మరోవైపు చాలా సీరియస్గా ఈ అంటే ఈ హత్యలను అదేవిధంగా హత్య రాజకీయాలను తీసుకున్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే దాదాపు ఒక ఆరు నెలల సమయం గడువిద్దాం, ఆ తర్వాత ప్రజల్లోకి వెళ్దాం అనుకున్న jagan కు అనూహ్యంగా టీడీపీ చేస్తున్నటువంటి ఈ మారణకాండ కావచ్చు, ఈ హత్య రాజకీయాలు కావచ్చు, అంటే ఏవైతే jagan ఆరోపిస్తున్నారో వాటి అవన్నీ కూడా ఆయన కలిసి వచ్చే సానుకూల అంశాలుగానే చెప్పుకోవచ్చు. ప్రధానంగా ఈ రోజు కనుక డెవలప్మెంట్ కనుక చూసుకుంటే ఈరోజు సాయంత్రం పార్టీ ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలతో కలిసి ఆయన గవర్నర్ను కలవబోతున్నారు. తొలిసారిగా అంటే ఆయన అధికారం కోల్పోయిన తర్వాత గవర్నర్ ఏపీ గవర్నర్ అబ్దుల్ నజీర్తో తొలిసారిగా భేటీ కాబోతున్నారు. ఇప్పటికే ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి లేఖ రాసినటువంటి, అంటే ఏపీలో జరుగుతున్నటువంటి పరిణామాలపై లేఖ రాసిన jagan ఇక గవర్నర్ను కలవబోతున్నారు. గవర్నర్ను కలిసి ఏపీలో జరుగుతున్నటువంటి హత్యాకాండ కావచ్చు, హత్య రాజకీయాలు కావచ్చు, వైసీపీ సింపథైజర్స్తో పాటు వైసీపీ కార్యకర్తలు, వైసీపీ నేతలపై జరుగుతున్నటువంటి దాడులు ఇవన్నీ కూడా కులంకుశంగా ఆయనకు అంటే గవర్నర్ అబ్దుల్ నజీర్కు వివరించనున్నారు. ఈరోజు సాయంత్రం గవర్నర్ అపాయింట్మెంట్ jagan కు లభించింది. సో పార్టీ నేతలతో కలిసి పూర్తి స్థాయిలో వివరించనున్నారు. వీటితో పాటు ప్రభుత్వ ఆస్తులు, అదేవిధంగా ప్రైవేట్ ఆస్తుల ధ్వంసం, అంటే ఎప్పుడైతే ఎన్నికల ఫలితాలు వచ్చాయో ఆ తర్వాత జరిగినటువంటి దాదాపు ముప్పై హత్యలు, అంటే వైఎస్ఆర్ సంబంధించి పార్టీకి సంబంధించిన సింపథైజర్స్ కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, నేతలు కావచ్చు, ఈ ముప్పై మంది హత్యలతో పాటు హత్యాయత్నాలు, అదేవిధంగా లా అండ్ ఆర్డర్ రాష్ట్రంలో అదుపు తప్పిన తీరు, శాంతి భద్రతలు రోజు రోజు క్షీణించ క్షీణిస్తున్నటువంటి తీరును కూడా గవర్నర్కు వివరించబోతున్నారు. గవర్నర్కు వివరించిన తర్వాత ఆయనను ఆయన మీడియాను అడ్రస్ అడ్రస్ చేయబోతున్నారు. సో ఇప్పటికే ఈ నెల ఇరవై నాలుగు ధర్నాకు సంబంధించి, ఢిల్లీలో ధర్నాకు సంబంధించి ఎంపీలకు నిన్న దిశానిర్దేశం చేశారు. అందుకు సంబంధించి ఏర్పాట్లు కూడా కొనసాగుతున్నాయి. ఆ jagan ధర్నాకు సంబంధించి, ఆ దీక్షకు సంబంధించి ఆ జాతీయ పార్టీల మద్దతు కూడా అంటే వచ్చేటువంటి అవకాశం లేకపోలేదని కూడా రాజకీయ వర్గాలు చెప్తున్నాయి. ఎందుకంటే రాజ్యసభలో చాలా కీలకమైన నేత jagan కాబట్టి ఇండియా కూటమిలో ఆయన లేరు, అదేవిధంగా at that same time N D A కూటమిలో కూడా లేరు. సో ఈ ఈ అవకాశాన్ని ఖచ్చితంగా ఇండియా కూటమి అడ్వాంటేజ్ తమకు అడ్వాంటేజ్గా మలుచుకుంటుందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఎందుకంటే jagan సహకారం కనుక లేకపోతే రాజ్యసభలో బీజేపీకి అంటే ఎన్డీఏ కూటమికి బిల్లులు పాస్ అయ్యేటువంటి అవకాశం లేదు. సో దీంతో ఖచ్చితంగా ఈ అవకాశాన్ని అందిపుచ్చుకోవాలని అటు డిఎంకే అధినేత స్టాలిన్ కావచ్చు, అదేవిధంగా మమతా బెనర్జీ కావచ్చు, అఖిలేష్ యాదవ్ కావచ్చు, వీళ్ళంతా ఎన్డీఏ కూటమిలో ఇండియా కూటమిలో చాలా క్రూషియల్గా ఉన్నవారు. సో వీళ్ళందరూ ప్రొవోక్ చేసి రాహుల్ గాంధీని కూడా ఆ ధర్నాకు మద్దతుగా తెలిపేందుకు కూడా ప్రయత్నిస్తున్నట్టు కూడా వార్తలు వస్తున్నాయి. సో మొత్తానికైతే మాత్రం jagan ఖచ్చితంగా ఈ అవకాశాన్ని అందిపుచ్చుకొని ప్రజల్లోకి వెళ్తున్నారు. ఎందుకంటే పార్టీ కార్యకర్తలపై దాడులు జరుగుతుంటే కూడా అధినేత ఇంట్లో ఉండడం అనేది కొంత అంటే క్యాడర్కు ఇబ్బంది కలిగించేటువంటి విషయం. సో ఆ విషయాన్ని గ్రహించినటువంటి jagan బెంగళూరు టూర్ను అడావుడిగా అంటే రద్దు చేసుకుని స్వయంగా వచ్చినటువంటి మర్నాడే వినుకొండకు వెళ్ళి, అంటే పోలీసులు ఆంక్షలు పెట్టినా సరే ఆయన ఆయనకి ఉన్నటువంటి బుల్లెట్ ప్రూఫ్ వెహికల్ మొరాయించిన ప్రైవేట్ వెహికల్ వేరే ప్రైవేట్ వెహికల్ తీసుకొని పార్టీ నేతలు ఎమ్మెల్యేలను పోలీసులు కట్టడి చేసినప్పటికీ కూడా ఆయన వినుకొండ వెళ్ళి రషీద్ కుటుంబానికి అంటే ఓదార్పునిచ్చారు, పరామర్శించారు. పార్టీ అన్ని విధాలా ఆదుకుంటుందని, అండగా ఉంటుందని కూడా చెప్పుకొచ్చారు. సో అదే సమయంలో మీడియాతో అడ్రస్ చేస్తూ కూడా ఆయన చాలా సీరియస్ కామెంట్ చేశారు, లా అండ్ ఆర్డర్ పూర్తిగా అదుపు తప్పింది అనేది కూడా. ఇక బీజేపీ నేతలను ముందు పెట్టి చంద్రబాబు గేమ్ ప్లే చేస్తున్నారు అపాయింట్మెంట్ రాకుండా. అందులో భాగంగానే ఏపీ బీజేపీ చీఫ్ పురంధరేశ్వరితో పాటు అక్కడ ఏపీ మంత్రి రాష్ట్ర మంత్రి సత్యకుమార్తో కామెంట్స్ చేయించారన్న చర్చ కూడా నడుస్తుంది. సో మొత్తం మీద అయితే మాత్రం jagan కట్టడి చేయాలని చంద్రబాబు, అదేవిధంగా అంటే తమ అంటే కార్యకర్తలు, అదేవిధంగా ఏపీలో జరుగుతున్నటువంటి పరిణామాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని దేశం యావత్తు గుర్తు చూ చూసేలా, దేశంలోని అన్ని రాజకీయ పార్టీలకు తెలిసేలా కూడా ఈ ధర్నా ఉండ ఉండ ఉండేలా చేసుకోవాలని కూడా jagan పకడ్బందీ వ్యూహాలు రచిస్తున్నారు రచిస్తున్నారు. సో పార్లమెంట్ అంటే ఎంపీల విషయానికి వస్తే ఎంపీలు మరి పార్లమెంట్లో ధర్నా చేస్తారా, jagan ధర్నా చేసేటువంటి జంతర్ మంతర్లో హాజరవుతారని కూడా చూడాల్సి ఉంది. పార్లమెంట్లో సెంట్రల్ హాల్లో కనుక ధర్నా చేసేటువంటి అవకాశం ఖచ్చితంగా ఎంపీలకు ఎంపీలకు ఉంటుంది. లేదంటే పార్లమెంట్ ముందు కూడా గతంలో పార్లమెంట్ ఆవరణలో గతంలో అంటే ధర్నాలు చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. సో దాన్ని కనుక అడ్వాంటేజ్గా తీసుకుంటే దేశంలో ఉన్నటువంటి ఎంపీల దృష్టిని ఆకర్షించవచ్చు. సో ఈ నేపథ్యంలోనే ఈరోజు గవర్నర్ను కూడా పూర్తిగా ఆ పరిస్థితులను వివరించున్నారు. అయితే గవర్నర్ ఎటువంటి రియాక్షన్ చూ చూపిస్తారన్నది కూడా చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే ఒక ఒక వన్స్ వన్స్ ఒకసారి గవర్నర్ దగ్గరికి వెళ్ళి ప్రతిపక్ష నేతగా వినతి పత్రం ఇచ్చినప్పుడు గవర్నర్ సహజంగానే డీజీపీ, హోమ్ సెక్రటరీ నుంచి నివేదికలు కోరుతుంటారు. డైరెక్ట్గా ముఖ్యమంత్రికి చేయక ముఖ్యమంత్రి నుంచి గవర్నర్ నివేదికలు కోరు, అధికారుల నుంచి లా అండ్ ఆర్డర్ కాబట్టి డీజీపీ కీలక కీ రోల్ ప్లే ప్లే చేస్తుంటారు. అదేవిధంగా హోంశాఖ సెక్రటరీ ఇక్కడ క్రూషియల్గా ఉండబోతున్నారు. సో ఇద్దరు ఇద్దరికి నుంచి హోంశా హోంశాఖ సెక్రటరీ, అదేవిధంగా డీజీపీ నుంచి కూడా గవర్నర్ నివేదికలు తెప్పించుకున్నటువంటి అవకాశం ఉంది. ఆ నివేదికలను కూడా ఖచ్చితంగా నివేదికలు తెప్ప తెప్పించుకున్న తర్వాత కేంద్రానికి ఆ నివేదికలు పంపేటువంటి అవకాశం ఉంది. ఇప్పుడున్న జరుగుతున్నటువంటి పొలిటికల్ సినారియాని బట్టి చూస్తే ఖచ్చితంగా గవర్నర్ నివేదికలు తెప్పించుకున్నటువంటి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఒకవేళ కనుక గవర్నర్ డీజీపీ, హోం హోంశాఖ సెక్రటరీ నుంచి నివేదికలు తెప్పించుకున్న తర్వాత కనుక అవి సెంట్రల్ గవర్నమెంట్ ఖచ్చితంగా పంపాలి కాబట్టి సెంట్రల్ హోంశాఖకు అందించాల్సి ఉంటుంది. అదే కనుక జరిగితే ఖచ్చితంగా ఏపీలో పొలిటికల్ సినారియా వేరేలా ఉండేటువంటి అవకాశం ఉంది. సో గవర్నర్ ఈరోజు సాయంత్రం jagan కలిసిన తర్వాత ఏ విధంగా మీడియాను అడ్రస్ చేయబోతున్నారని కూడా వేచి చూడాల్సినటువంటి పరిస్థితి.